Hello guys, welcome to our channel VMcreations. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. మేము ఇప్పుడు చిదంబరం నుంచి వైదీశ్వరన్ కోయల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈ యొక్క చిదంబరం నుంచి వైదీశ్వర్ కోయల్ వచ్చేసి 25 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. నియర్లీ హాఫ్ అన్ అవర్ నుంచి 40 మినిట్స్ అయితే టైం పడుతుంది. తప్పకుండా మీరు కనుక చిదంబరం వెళ్తే ఈ యొక్క టెంపుల్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఈ ఆలయం వచ్చేసి చాలా బాగుంటుంది. అండ్ ఇంకా దీని యొక్క హిస్టరీ కూడా అంతే అద్భుతంగా ఉంటుందన్నమాట. మనం హిస్టరీ ఏంటి అనేది ముందు ముందు మనం వీడియోలోకి వెళ్ళి మాట్లాడుకుందాము. మాకు చిదంబరం దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము ఇప్పుడు శివరాత్రి రోజే ఇవన్నీ కూడా చూస్తున్నాం అనమాట. శివరాత్రి రోజే మళ్ళీ ఇప్పుడు మళ్ళీ శివుడి గుడికే వెళ్ళబోతున్నాము. సో ఈ యొక్క టెంపుల్కి ఈ నేమ్ ఎలా వచ్చింది అనేది కూడా మీకు నేను వీడియోలో అయితే చెప్తూ ఉంటాను. మీరైతే ఎక్కడ కూడా మన వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు తప్పకుండా చూడండి. చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేసేయండి, కింద కామెంట్స్ కూడా పెట్టండి ఎలా ఉంటున్నాయి ఏంటి అని చెప్పేసి. పదండి, మీరు కూడా మాతో పాటు వచ్చి ఈ వైదీశ్వరుణ్ణి దర్శనం అయితే చేసుకోండి. మీకు కూడా చాలా పుణ్యం అయితే లభిస్తుంది అనమాట. మేము చిదంబరం నటరాజ స్వామి ఆలయంలో దర్శనం అయితే పూర్తి చేసుకున్న తర్వాత మేము టిఫిన్స్ అయితే చేసుకొని ఈ యొక్క వైదీశ్వరి కోయల్కి అయితే వెళ్ళబోతున్నాం అనమాట. మేము పిల్లలతో ట్రావెల్ చేస్తున్నాం కదా, సో మాకైతే జర్నీ ఎంత కష్టంగా ఉంటుందో మీరే ఆలోచించండి ఒకసారి. అందుకోసం మీరైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కష్టం అంతా కూడా మీకు కూడా చూపించాలి అన్న ఉద్దేశంతోనే కదండి. సో మీ యొక్క పెద్ద మనసుతో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని కూడా లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ వాట్సాప్ స్టేటస్ కింద కూడా పెట్టుకోండి. అది మాకు చాలా హెల్ప్ అవుతుంది. ఈ దేవాలయాన్ని దర్శిస్తే సకల వ్యాధులు అన్నీ పోతాయని చెప్పి భక్తుల నమ్మకం అన్నమాట. ఇక్కడ నాడి జ్యోతిష్యం చాలా ఫేమస్ అండి. మనకి ఈ గుడి చుట్టుపక్కల అన్నీ కూడా చాలా ఉంటాయండి. నాడి జ్యోతిష్యం చెప్తాము అని చెప్పేసి చాలా అంటే చాలా షాప్స్ ఉంటాయి అన్నమాట. అక్కడ గుడి చుట్టూతా బ్యాక్ సైడ్ మొత్తం అవే ఉంటాయి. అంత ఫేమస్ అన్నమాట ఇక్కడ.
వైదీశ్వరంలో నాడి జ్యోతిష్యం చెప్పించుకోవడానికి ఫారిన్ కంట్రీస్ నుంచి కూడా ఫారినర్స్ చాలామంది వస్తుంటారు. అక్కడ మనం చూడొచ్చు కూడా, ఫారినర్స్ అయితే మనకి తమిళనాడు ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా చాలామంది తగులుతూనే ఉంటారు మనకి, అంటే కనిపిస్తూ ఉంటారనమాట. అంత ఫేమస్ ఇక్కడ నాడి జ్యోతిష్యం వచ్చేసి. అంటే ఎగ్జాక్ట్గా మనకి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అన్నీ కూడా చెప్తారు అని చెప్పేసి ఇక్కడ భక్తుల నమ్మకం అనమాట. అఫ్కోర్స్ ఎవరి నమ్మకం వాళ్ళదిలేండి. ఈ గుడి చుట్టుపక్కల అంతా కూడా మనకి నాడి జ్యోతిష్యం చెప్పే వాళ్ళు అయితే ఉంటారు. మనం గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇప్పుడు మేము కార్ పార్కింగ్ కోసం అని చెప్పేసి బ్యాక్ సైడ్ ఉంది కార్ పార్కింగ్, మేము అటు వైపుకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, చిన్న చిన్న షాప్స్ అన్నీ కూడా ఉన్నాయి నాడి జ్యోతిష్యం అని చెప్పేసి. ఇట్లా గుడి చుట్టుపక్కల అన్నీ కూడా ఉంటాయండి. మనం ఇంకా ఆలయానికి అయితే రీచ్ అయిపోయాము. ఈ ఆలయాన్ని నిర్మించింది చౌలాస్ అండి. చౌలాస్ కాలంలో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఈ గుడికి 4 ఎంట్రన్స్లు అయితే ఉంటాయి అన్నమాట. ఈ గుడికి అదే ఫేమస్ అని చెప్పుకోవాలి. అండ్ ఇంకా ఒక్కొక్క ద్వారం నుంచి ఒక్కొక్కళ్ళు అయితే ఎంటర్ అవుతూ ఉంటారు. అప్పటి రోజుల్లో క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు వీళ్ళు ఒక్కొక్క ద్వారం నుంచి ఒక్కొక్కరు అయితే ఎంటర్ అవుతూ ఉంటారు. ఒక్కళ్ళు ఎంటర్ అయిన ద్వారం నుంచి ఇంకొకళ్ళు అయితే ఎంటర్ అవ్వరు. ఆ ఆచారం ఇప్పటికీ కూడా ఉందంటండి. ఈ ఆలయాన్ని దర్శించుకుంటే సకల రోగాలు అన్నీ పోతాయి అని చెప్పేసి భక్తుల నమ్మకం అన్నమాట.
అసలు ఎట్లాగా ఈ రోగాలు పోతాయి అనేది మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. దీని యొక్క వెనక ఉన్న హిస్టరీ అయితే మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం అనమాట. అంగారకుడు అంటే కుజుడు, అంటే కుమారస్వామి యొక్క కుమారుడు అనమాట. పూర్వజన్మ పాప ఫలితాల వల్ల అంగారకుడికి కుష్టి వ్యాధి అయితే వచ్చింది. దాంతో కుజుడు తన తండ్రి అయిన కుమారస్వామి దగ్గరికి వెళ్ళి నాకు ఈ యొక్క వ్యాధిని ఎలాగైనా మీరు పోగొట్టండి అని చెప్పి చాలా ప్రార్థించాడు. అప్పుడు కుమారస్వామి వచ్చేసి నేను దేవతా ప్రపంచానికి సర్వసైనాధ్యక్షుణ్ణి తప్ప వ్యాధుల్ని పోగొట్టే శక్తి నాకైతే లేదు అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు నువ్వు వెళ్ళి నీ పెదనాన్న అయిన వినాయకుడిని కోరుకో, నీ యొక్క వ్యాధిని పోగొడతాడు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు కుజుడు సరే అని చెప్పేసి వాళ్ళ తండ్రిని తీసుకొని వినాయకుడి దగ్గరికి అయితే వచ్చి శరణు కోరుకుంటాడు. అప్పుడు వినాయకుడు ఇలా అంటాడు, నేను నా భక్తులకి, నన్ను శరణు కోరుకొని వచ్చిన భక్తులకి నేను వాళ్ళ యొక్క పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా చెయ్యగలనే తప్ప నాకు వ్యాధులు పోగొట్టే శక్తి అయితే నాకు లేదు అని చెప్పి చెప్తాడు. అప్పుడు నువ్వు వెళ్ళి మీ తాతగారు అయిన శివుడి దగ్గరికి వెళ్ళు, అప్పుడు నీ యొక్క వ్యాధి అయితే పోతుంది అని చెప్పేసి విఘ్నేశ్వరుడు చెప్తాడనమాట. అప్పుడు ఇంకా అంగారకుడు ఏం చేస్తాడు, సరే అని చెప్పేసి వాళ్ళ నాన్నని వాళ్ళ పెద్దనాన్నని తీసుకొని శివుడి దగ్గరికి అయితే వెళ్ళి శరణు కోరుకుంటాడు. ఇట్లా తాతగారు నా వ్యాధిని పోగొట్టండి మీరు అని చెప్పేసి. అప్పుడు శివుడు చెప్తాడు, నేను లయకారుణ్ణే తప్ప ప్రాణహితుణ్ణి కాదు అని చెప్పి శివుడు చెప్తాడనమాట. దాంతో వినాయకుడు అంగారకుడికి ఇలా చెప్తాడు, మీ తాతగారిని వైద్యుడిగా మార్చాలి అంటే నువ్వు ఒక తపస్సు చేయాలి, అది తప్ప ఇంకో మార్గం లేదు మన దగ్గర అని చెప్పి వినాయకుడు చెప్తాడనమాట. దాంతో అంగారకుడు ఏం చేస్తాడంటే ఇంకా తపస్సు చేస్తాడనమాట. దాంతో ఆ తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి వైద్యునిగా మారి కుజుడికి వచ్చిన కుష్టి వ్యాధిని అయితే పోగొడతాడు. అది అండి ఈ స్థల పురాణం. ఈశ్వరుడు వైద్యునిగా అవతారం ఎత్తాడు కాబట్టి వైదీశ్వరుడు అయిపోయాడు. అప్పటి నుంచి వ్యాధిగ్రస్తులు ఈ కోనేరులో స్నానం చేయటం ఆనవాయితీ అప్పటి నుంచి వచ్చిందనమాట. భక్తులు ఈ కోనేరులో బెల్లం వేస్తారు. కుజుడికి ఇష్టమైనది బెల్లం, అందుకని కోనేరులో భక్తులు బెల్లం వేసి కోనేరులో స్నానం ఆచరించి వైదీశ్వరుని దర్శనంకైతే వెళ్తారు భక్తులు. ఈ ఆలయం చుట్టుపక్కల నాడి జ్యోతిష్యం అయితే చాలా ప్రాముఖ్యత అండి. బొటన వేలు వేలు ముద్దను తీసుకొని భూత భవిష్యత్తు వర్తమాన కాలాల గురించి మనకి చెప్తారు. ఇక్కడ కెమెరా అయితే అలో లేదు, సో నేనైతే సీక్రెట్గా మీకు చూపించాలి అనే ఉద్దేశంతో కనపడకుండా తీస్తున్నాను అనమాట.
ఇంకా మాకు స్వామివారి దర్శనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. అనుకోకుండా ప్రయాణం అయితే జరిగింది కాబట్టి మాకు దర్శనాలు కూడా అంతే బాగా జరిగాయి. ఎంత బాగా జర్నీలు జరిగాయో అంత బాగా మాకు దర్శనం కూడా జరుగుతుంది. మీరు కూడా స్వామివారిని దర్శించుకోండి, వైదీశ్వరుణ్ణి దర్శించేసుకోండి, మీ యొక్క కోరికలు చెప్పేసుకోండి. ఈ స్వామివారి అనుగ్రహం ఉంటే మనకి ఎటువంటి వ్యాధులు గనక మనకి సోకం అన్నమాట. ఇక్కడ మనకి గుళ్ళోనే అమ్ముతూ ఉంటారనమాట ఉప్పు అట్లా. అవి తీసుకొని మనం కోనేరులో అయితే భక్తులు వేస్తుంటారు. కుజుడు అని చెప్పాను కదా, ఇక్కడ ఇదేనండి ఆ కోనేరు. ఈ యొక్క టెంపుల్ కుజుడికి ఫేమస్. సో మీరు ఎప్పుడైనా గనక చిదంబరం గనక వచ్చి ఉంటే vaitheeswaran koilకు కూడా తప్పకుండా రండి. ఈ యొక్క కోవెలలోని అక్కడ లోపల ఒక మందిరం లాగా కనిపిస్తుంది కదా, అక్కడ మనకి వినాయకుడు విగ్రహం అయితే ఉంటుంది. అర్చకులు అప్పుడప్పుడు ఇంపార్టెంట్ డేస్ ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళి స్వామివారికి అభిషేకాలు అవి కూడా చేస్తుంటారనమాట. ఈ యొక్క కొలను వచ్చేసి 2 ఎకరాల్లో ఉందండి. అంత పెద్ద కొలను, చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద స్తంభాలు, వాటిపైన ఉన్న శిల్పకళలు కూడా చాలా బాగుంటాయి. అంత అద్భుతం అంటే వర్ణాతీతం అండి ఈ టెంపుల్ మాత్రం. నాకు అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు. ఆ యొక్క ఆర్కిటెక్చర్ అయితే అసలు మైండ్ బ్లోయింగ్ అనమాట, అంత బాగుంది. మీరు కూడా చూస్తున్నారు కదా అసలు ఎంత బాగుందో కదా. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ టెంపుల్కి వచ్చి ఉంటే తప్పకుండా కింద కామెంట్స్లో అయితే పెట్టండి, మేము కూడా తెలుసుకుంటాము. అండ్ ఇంకా నాకు తెలిసిన విషయాలు అయితే నేను షేర్ చేశాను. మీకు కూడా ఈ టెంపుల్ గురించి ఏమైనా హిస్టరీ అయితే తెలిసి ఉంటే అది కూడా మాకు షేర్ చేయండి కామెంట్స్ ద్వారా, మేము కూడా మీతో పాటు తెలుసుకుంటాము. So thanks for watching this video. And ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్ కింద కూడా పెట్టుకోండి. మాకు ఇంకా చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. మీ యొక్క సపోర్ట్ అనేది మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks for watching. Bye bye.